నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొన్ని ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో నిర్వహణ పనులు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి 8వ తేదీ వరకు ఈ యొక్క పనులు కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లో ఈరోజు ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం మనం చూసుకుంటే ఈ యొక్క ప్రాంతాలలో కరెంటు సరఫరాకు, విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లోని Salwa, Al Siddiqui, Khaitan, Sabah Nasser, Jahra, Al Qurain, Sabah Salam, Mahboula, Sabah Al Ahmad, Fahaheel ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి ఈ యొక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. ఉదయం 8 గంటల నుంచి పనులు ప్రారంభమయ్యి 4 గంటల పాటు కొనసాగుతాయని చెప్పేసి ఈ యొక్క 4 గంటల్లో ఎప్పుడైనా సరే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్లోని ఈ యొక్క ప్రాంతాలలో మన యొక్క భారతీయులు నివసిస్తూ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే మీరు ఏ ఏ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.